అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నాగారం సెరెనిటీ మోడల్ హైస్కూల్లో సంబరాలు జరుపుకున్న విద్యార్థులు. భారతీయ విశ్వాసాలకు ప్రతిరూపమైన బాలరాముని ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో సర్వోన్నతంగా ప్రారంభం కావడం, బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నాగారం సెరెనిటీ మోడల్ హైస్కూల్లో రామ, సీత, లక్ష్మణ్, భరత, ఆంజనేయ స్వామి ఇంకా ఇతర దేవతామూర్తుల వేషధారణలో విద్యార్థులు విశేషంగా అలంకరించారు. రామాయణంపై అభినయ నృత్యం అద్భుతంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎన్నో శతాబ్దాలు ఎదురు చూపులకు వీడ్కోలు పలుకుతూ అత్యంత రమణీయంగా బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరగడం మరియు రాముడు పాటించిన ధర్మాల గురించి వివరించారు. పాఠశాల కరెస్పాండెంట్ నోముల జంగిరెడ్డి ఈ కార్యక్రమంలో అత్యంత రమణీయంగా బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరగటం మరియు రాముడు పాటించినటువంటి ధర్మాలను గురించి విద్యార్థులకు వివరించారు పాఠశాల కరెస్పాండెంట్ నోముల జంగిరెడ్డి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన కార్యదర్శి నోముల వసంత, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.